చావగొట్టిన వాడు ఎక్కడా?
ఇక్కడ్రా చుంచురాముడు. ఎందుకట్ట చెవు కోసం మేకలా అరుస్తా? దా కూర్చో. దా.
అదేంటి కూర్చోమని కుర్చీలు తన్నేయడం ఏంటి? పిచ్చ పిచ్చగా ఉందా?
ఆప ఆపంతే. అంటే నా ఆఫీస్కి వచ్చి దసరా పుల్లాగా ఓ సింధులేస్తావేమిట్రా చుంచురాముడు?
నా పేరు చెంచురామయ్య. ఇలా చుంచురాముడు ఎలకరాముడు అంటే మర్యాద దక్కదు.
వచ్చింది నీ పేర్ల విషయంలో వార్నింగ్ ఇవ్వడానికి కదయ్యా. వాడి విషయం తేల్చేస్తాను, తేల్చేయి.
ఏమిట్రా తేల్చేది గెద్ద ముక్కు? ఇదిగో నీ ముక్కుకి ఈ కళ్ళద్దాలు సూట్ అవ్వలేదు, ఇచ్చేమా.
ఏయ్, నా ముక్కునేమన్నా ఊరుకుంటారు కానీ కళ్ళ ఇచ్చేయి.
ఎందుకంత కోపం? ఓహో, నీ దగ్గర తీసుకుని వాడిని వదిలేశానా? వాడు మనోడే, ఏదో ఇచ్చేస్తాడులే.
ఇది పద్ధతిగా లేదు.
దా, బాగోదు, అవతల పెద్ద మనిషికి మాట ఇచ్చాను. దా ఇచ్చే, బాగోదు. ఆ అబ్బో, ఆహా.
గురుగారు, వీడికి పిచ్చెక్కినట్టుంది, అందుకే చిన్న చిన్న సామాన్లు కొట్టేస్తున్నాడు.
ఎరా, చిన్న చిన్న సామాను కొట్టేయడం నీకు నచ్చలేదా? పోనీ నిన్నే కొట్టి పెడతాను రా పక్షి.
అదే దెబ్బ. గురుగారు, నేను చెప్పినట్టుగా వీడు అసలు కాదు, నకిలీ వాడు. ఇద్దరున్నారుగా.
ఎరా, ఇదేమన్నా డబుల్ యాక్షన్ అనుకున్నావా పక్షి?
ఏడి వాడెక్కడా? ఎక్కడా?
హలో, ఇక్కడ దా.
ఏమిటా కూర్చోవడం ఏమిటి? విషయం తేల్చగా నన్ను.
కంగారు ఎందుకు, ముందు కూర్చో.
Sir coffee.
Coffee తీసుకుంటారా? వెధవా, పెద్ద మనుషులు రా, నువ్వు ఇస్తే బాగుండదు, నేను ఇస్తాను, అది మర్యాద. దా కప్పులు అందుకో.
ఇందాక నుంచి చూస్తున్నాను, ఈ పద్ధతి ఏమీ బాగాలేదు.
అది ఏమిలే, టైంకి మందు పడక చేతులు వణుకుతున్నాయి బ్రదర్.
మరీ కమ్మగట్టిన గాడిదలాగా రెచ్చిపోతున్నావు. ఇదిగో రవితేజ, మా వీరుదాదా భార్యను ఊటీలో మర్డర్ చేసిన సంగతి ఇదిగో ఫోటోలో ఉంది, చూసుకో.
ఆహా, కూర్చో, చాలా బాగున్నాయి. కాకపోతే కాస్త లైటింగ్ ఎక్కువైనట్టుంది. ఎరా గదముక్కు, నీకు ఫోటోలు తీయడం కూడా సరిగా రాదేమిట్రా?
నార్మల్, ఈ ఫోటోలు కానీ పోలీసుల చేతుల్లో పడితే నీకు ఉరిశిక్ష వేస్తారు తెలుసా?
నిజమే సుమి. అన్నట్టు శవాన్ని పాతిపెట్టింది ఎక్కడా?
ఊటీలో నువ్వు మకాన్ చేసిన హోటల్ పక్కన
ఆహా, పాతిపెట్టి ఎన్నాళ్ళయింది?
నువ్వు మర్డర్ చేసిన నాటి రాత్రి.
జూన్ పదిహేనవ తేదీ రాత్రి.
జూన్ పదిహేనవ తేదీ రాత్రి నేను ఎస్పీ గారింటికి డిన్నర్కి వెళ్ళి ఫుల్గా మందు కొట్టేసి పడిపోతే తెల్లవారుజామున వాళ్ళ అమ్మాయి నన్ను నిద్రలేపి స్నానం చేసి మరీ పంపించింది. కావాలంటే ఫోన్ చేసి కనుక్కుంటాడు.
ఆ రవితేజ గారికి మనల్ని ఎదిరించే ధైర్యం లేదు. ఆ స్టంట్ మాస్టర్ ఇదంతా చేస్తున్నాడని నా అనుమానం. ఈ విషయం మీకు ముందే చెప్పాను, మీరు వినిపించుకోలేదు.
నేను ఆ సంగతి ముందే చెప్పాను. వాడు ఓపెనింగ్లు కటింగ్లు చేసేస్తున్నాడని చెప్పేసి ఈ పెద్ద మనిషి వినిపించుకుంటేగా, అందుకే అనుభవిస్తాడు, అఘోరిస్తాడు, అడుక్కు తింటాడు.
నేనేం చేయబోతున్నానో నువ్వేం వివరంగా చెప్పక్కర్లేదు, నోర్మి.
సరేనయ్యా, ఇంతకీ అసలు రవితేజ గారు ఎక్కడుంటాడు?
నా లెక్కే కరెక్ట్ అయితే రవితేజ గారు నాగరాజు ఇంట్లో ఉండి తీరాలి.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.